అందరికీ నమస్కారం. Welcome to it's U T V devotional. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ట్రిపుల్ ఎస్ డివోషనల్ గ్రూప్ అధినేత డాక్టర్ shiva narasimha tantri గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి. స్వామి శరణమయ్యప్ప.
గురుగారు, arunachalamని దర్శిస్తే చాలా మంచి జరుగుతుందని ప్రతి ఒక్కరికి కూడా నమ్మకం కదా. అయితే ఈ కార్తీక మాసంలో arunachalamని దర్శించాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. అందులో karthika pournamiకి మరింత ప్రత్యేకత. ఇది ఎందుకో కాస్త వివరిస్తారా?
ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచలేశ్వరుడు అనమాట, అగ్నిలింగం అనమాట. ఓకేనా? స్వామివారికి పంచలింగాలు, వాయులింగం, భూలింగం ఎట్లా ఉంటుందో స్వామివారికి అగ్నిలింగం ఉంటుంది అనమాట. పంచభూతాల పరంగా ఒక్కొక్క లింగం అనమాట. arunachalam వచ్చేసి మనకు అగ్నిలింగం. arunachalam అంటేనే ప్రదక్షిణ గుర్తొస్తుంది అంతే, గిరి ప్రదక్షిణ చేయడానికి. arunachalam అంటేనే గిరి ప్రదక్షిణ గురించి ఎక్కువ చాలామంది గిరి ప్రదక్షిణ వెళ్తుంటారు.
అవును.
ఒక్కొక్క వారంకి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. శనివారం ఆదివారం ప్రదక్షిణ చేస్తే ఒక ప్రత్యేకత, సోమవారం ప్రదక్షిణ, ఒక్కొక్క దానికి ఒక ఒక్కొక్క నియమం.
అవునా?
ఒక ఒక వారం ప్రదక్షిణ చేస్తే ఉద్యోగ ప్రాప్తి అన్నట్టు, ఇంకో వారంలో శుక్రవారం చేస్తే ధన ప్రాప్తి అన్నట్టు, ఆరోగ్య ప్రాప్తి బుధవారం అన్నట్టు, శనివారం అంటే శని బాధలు దూరడానికి, గ్రహ బాధలని సక్సెస్ కానీ, ఇట్లా ఒక్కొక్క వారానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. పౌర్ణమి రోజు చేస్తే అనుకున్న కోరికలను తీరుతాయన్నమాట.
ఓకే.
ఆరోగ్యపరంగా, డబ్బు పరంగా, అన్ని పరంగా చేస్తారు. అయితే అన్ని పౌర్ణమి, పన్నెండు పౌర్ణమిల ప్రత్యేకమైన పౌర్ణమి karthika pournami. Karthika pournami అనేది karthika deepam అనేది పెడతామన్నమాట, జ్యోతి కొండ మీద. ఆ జ్యోతిని దర్శనం చేసుకోవడానికి కొన్ని లక్షల పబ్లిక్ వెయిట్ చేస్తుంటారు. అయితే ఏదైతే అయితే karthika pournami రోజు అదే కృతిక ఆ రోజు చేస్తారన్నమాట. అలా ఆడే దీపం పెడితే ఆ దీపం కోసం చాలా ప్రత్యేకత చూస్తుంటారు. అదేవిధంగా ఇది చేస్తుంటారు అన్నమాట. ప్రదక్షిణ కోసం కొన్ని లక్షల పబ్లిక్ ఆ రోజు వెయిట్ చేస్తుంటారు. అంటే మామూలు టైంలో ఆటోలో తిరిగి వచ్చానమాట.
అవును.
ప్రదక్షిణ పరంగా నడిచే వాళ్ళు కూడా నడుస్తారు, చూడడానికి వస్తారు. కాకపోతే ఈరోజు ఏదో karthika pournami రోజు ప్రదక్షిణ చేయాలనుకుంటే పిల్లి మెల్లగా నడిచినట్టే ఉంటుంది, అంత పబ్లిక్ ఉంటారు అనమాట.
అవునా?
ఒక బాట మనిషి మనిషి దాకినట్టు నడవ లైన్లో ఉన్నట్టు నడుస్తారు అనమాట.
అదే అదే ఫుల్ రష్ ఎక్కువైపోతుంది.
ఫుల్ రష్. అంటే మొత్తం టోటల్గా మనకు ప్రదక్షిణ చుట్టూ మొత్తం ఎనిమిది లింగాలు ఉంటాయి. అంటే ఒకటి ఒక్కొక్కటి ఆగ్నేయం అని ఇట్లా అట్లా ఉంటాయి కదా. వాస్తుపరంగా ఎట్లా ఉంటుంది మనకు, తూర్పు, ఆగ్నేయము, దక్షిణ దక్షిణము, నైరుతి, వాయుములు, ఇట్లా ఎట్లా ఉంటుంది, ప పశ్చిమ, వాయుము, ఉత్తరం, ఈశాన్యం, ఇట్లా ఒక్కొక్క దగ్గర ఎవరెవరు ఎట్లా కొలువు ఉన్నారో ఆ విధంగా అట్లా అట్లా లింగం అనేది అలా ఉంటుంది అనమాట. అయితే ఆడ ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ప్రత్యేకత అనమాట. ఆ ప్రదక్షిణ చేసినప్పుడు పౌర్ణమి రోజు ప్రత్యేకత చేస్తే చెప్పిన పౌర్ణమి రోజు ఏం చేసినా ప్రత్యేక ప్రత్యేకంగా ఆకర్షణ పరంగా ఉంటుంది. ఏదైనా మన పాజిటివ్ ఎనర్జీ తొందరగా అవుతుంది. మన ఆరా క్లీన్ కావడం పాజిటివ్ ఎనర్జీ తొందరగా ఉంటుంది కాబట్టి arunachalam మొత్తం ఎప్పుడు పాజిటివ్ కొండ పరంగా ఉంటుంది కాబట్టి అక్కడ ఎప్పుడు నెగిటివ్ అనేది ఉండదు. ఎప్పుడు ఉన్నా అక్కడ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది కాబట్టి ఏ గుడికి పోతే మనకు ఎనర్జీ అనేది అక్కడ ఎనర్జీ మనకు లోడ్ అవుతుంది కాబట్టి వెళ్ళాడు ఇట్లా అక్కడ ప్రదక్షిణ ప్రత్యేకత. అట్లే ఆడ ప్రదక్షిణ arunachalam అని కాదు, మనకు తెలంగాణలో చాలా టెంపుల్స్ ఉన్నాయి ప్రదక్షిణ పరంగా.
హ్మ్.
యాదగిరి లక్ష్మీనరసింహస్వామి గిరి ప్రదక్షిణ చేసుకుంటారు.
అవును.
ఆడ కూడా స్వాతి నక్షత్రం రోజు వచ్చిందంటే ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజు సోమవారం గిరి ప్రదక్షిణ చేస్తారు. కొన్ని ఆడ కూడా లక్షల మంది ప్రదక్షిణ చేస్తారు.
హ్మ్.
ఒక్కొక్క ఒక్కొక్క దగ్గర తర్వాత ఒక్కొక్క దగ్గర ఉంది చెరువు గట్టు అని ఉంటుంది, ఆడ కూడా ప్రదక్షిణ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక్కొక్క దగ్గర ఒక గిరి ప్రదక్షిణ పరంగా పెట్టుకున్నారు ఒక టెంపుల్కి.
హ్మ్.
ఆడ ఒక్కొక్క కాకపోతే అరుణాచలంకి arunachalam లింగాన్ని arunachalam అనగానే గిరి ప్రదక్షిణ గుర్తొస్తుంది.
అవును.
తర్వాత దీపం కూడా గుర్తొస్తుంది, కొండ మీద పెట్టి karthika deepam గుర్తొస్తూ ఉంటారు అందరు కూడా.
హ్మ్.
ఇది చాలా ప్రత్యేకతగా ఉంటుంది. ఆ దీపారాధన ఆడ చూడడం ఎప్పుడు కూడా ఒక ఎనర్జీని, పాజిటివ్ ఎనర్జీ ఇచ్చకుండా అనమాట.
హ్మ్. హ్మ్.
అంతే గిరి ప్రదక్షిణ చేస్తుంటే మన ఆరా మొత్తం క్లీన్ అవుతుంటుంది.
హ్మ్.
మనం క్లీన్ అంటే మనకు చెప్పాను కదా, ఆరా క్లీన్ అయ్యి ఆరా ఆరా రేజ్ పెరిగితే ఏ పనులైనా అవుతాయి అనేసి.
హ్మ్.
అందునుంచి ఆడ మనము మా మా గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మనకు ఆరా మొత్తం క్లీన్ అయ్యి అప్పుడు మనకు సక్సెస్గా ఎక్కువ ఉంటాం అనమాట. ఏ పనన్నా జరుగుతుంది. అందుకే arunachalam పోయి రాగానే నాకు పని అయిపోయింది, సక్సెస్ అయిపోయింది అంటే ఎందుకంటే నీ ఆరా క్లీన్ అయిపోయింది, నీ ఆరా క్లీన్ అయిపోయింది, నీకు అయితే ఆరా రే రేజింగ్ పెరిగింది అనమాట, పవర్ పెరిగింది, అందుకే నీ వర్క్ అయిపోయింది, పుణ్యఫలం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఏదైతే శివకార్యం ఏది చేసినా పుణ్యఫలం పెరుగుతుంటుంది, పుణ్యఫలం పెరిగితే సక్సెస్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఏ పని కావాలంటే పుణ్యఫలం ఉండాలి.
హ్మ్.
కార్తీక సోమవారం ఏది చేసినా పది రెట్లు ఎక్కువ అవుతుంది. అందునుంచే మనకు ప్రదక్షిణ పరంగా కానీ సోమ శివుడికి ఏది చేసినా కూడా ఎన్నో రెట్లు ఎక్కువ ఉంటుంది.
ఓకే. హ్మ్.
కాబట్టి మనకు karthika pournami రోజు శివారాధన ఎంత ప్రత్యేకత ఉంటుందో, పంచభూతాలలో స్వామివారికి అగ్నిలింగంకి ఆ చేయడం వల్ల ఏదైనా సక్సెస్ ఎక్కువ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుంచి మనకు ఆ రోజు పౌర్ణమి రోజు స్వామివారి ప్రదక్షిణ ప్రత్యేకత. తర్వాత పౌర్ణమి రోజు అక్కడ ఉండడమే అదృష్టం.
హుహు.
ప్రదక్షిణ చేసినా చేయకుండా ఏదైనా దర్శనం అయినా కాకుండా దర్శనం అయినా కాకుండా ఆ ఏరియాని మొత్తం శివమయం.
హ్మ్.
ఆడ గుడి లోపలికి పోతేనే శివుడిని చూస్తేనే ముఖ్యమని కాదు, ఆడికి వస్తేనే పుణ్యం, ఆ ప్రదక్షిణ చేస్తేనే పుణ్యం, ఆ ప్రదక్షిణలో ఒక అడుగు వేసిన పుణ్యమే, ఆ కొండను చూసిన పుణ్యమే.
ఓకే. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అందుగురించి అరుణాచలేశ్వరుడి ముక్తి ఫలం ఏదైనా ముక్తినిచ్చేది అనమాట.
హ్మ్.
ఆ లింగం ముక్తిలింగం ఏదో స్వామివారిని చూస్తే మనం ముక్తి మారిపోతాం, మనల్ని పాపాలు కర్మాలు ఏమన్నా పోతాయి అనమాట.
హ్మ్. హ్మ్.
ఏదో కర్మఫలం అనేది తొందరగా వెళ్ళిపోయి మనకు పాజిటివ్ ఎనర్జీ, చెడు అంటే కర్మఫలం పోతుంది అనమాట. ఏ జన్మ చేసుకున్న కర్మ ఏ విధంగా ఏదైనా మనం బాధలు పడుతుంటాం కర్మపరంగా, అడుగునేది కర్మఫలం పోతుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కర్మఫలం పోయిందంటే మనకు అన్నీ మంచిగా జరుగుతుంటాయి. అలా అరుణాచలేశ్వరుడిది ఆ విధంగా సోమవారం రోజు పోవడం, పౌర్ణమి రోజు పోవడం చాలా ప్రత్యేకత.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని పౌర్ణమికి ప్రతి పౌర్ణమికి ప్రదక్షిణలు చేస్తారు, ప్రతిరోజు కూడా చేస్తారు, పౌర్ణమికి ఎక్కువ చేస్తారు.
హ్మ్.
కాకపోతే karthika pournamiకి ప్రత్యేకత అనమాట స్పెషల్గా. ఆడ సోమవారం దీపారాధన ప్రత్యేక, ఏదో కొండ మీద ముట్టిస్తారు పెద్ద karthika deepam అన్నమాట, అది చాలా ప్రత్యేకంగా ఉంటుంది పౌర్ణమి రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
karthika pournami karthika pournami చాలా విశేషంగా జరుగుతున్నమాట అక్కడంతా. ఆ విశేషమైన పూజలు అక్కడ ఉండడం అదృష్టంగా భావిస్తారు.
హ్మ్.
ఆడ అడుగు పెట్టడం arunachalam పోవాలంటే డబ్బు ఉంటే పోయేది కదా, అదృష్టం ఉంటే పోయే ఏరియా.
హ్మ్. అవును. హ్మ్.
ప్రతి ఒక్క లింగం అండి, అష్టలింగాలని దర్శనం చేసుకోవడం, స్వామివారిని దర్శనం చేసుకోవడం, ఇవన్నీ కూడా అమ్మవారిని అనుగ్రహించడం, ఇవన్నీ అనుగ్రహం తీసుకోవడం. ఆడ ప్రత్యేకమైన ఒక పూర్వీకులు చేసిన ఆడ ఆర్ట్స్ కానీ అక్కడ ఉన్న శిల్పకళలు కానీ లో స్వామివారిది ఒక ఒక గుడిలో ఒక ఆట ఉంటుంది అనమాట.
హుహు.
ఎక్కడ చేసినా ప్రాణవటం ఒకటే రకంగా కనబడుతుంటుంది,
హుహు. ఆహా!
ప్రాణవటం అది అనేది ప్రత్యేకత.
హ్మ్.
అక్కడ ఎంతో బాగుంటుంది స్వామివారి దగ్గర వెళ్ళడం.
సాధారణంగానే arunachalam వెళ్తే చాలా మంచిది అంటారు. గిరి ప్రదక్షిణకి ఉండే ప్రత్యేకత అటువంటిది. మీరు ఏం చెప్తున్నారంటే ప్రతిరోజు చేస్తారు, పౌర్ణమికి ప్రత్యేకత, అందులో karthika pournami అనేది మనకి ఇంకా స్పెషల్, ఇంకా విశేషమైంది అని చెప్తున్నారు.
చాలా విశేషం,
అంతేకాకుండా ఆ చోటుకున్న ఎనర్జీ అలాంటిది, పాజిటివ్ ఎనర్జీ అటువంటిది కాబట్టి అందరూ కూడా కుదిరితే ఈ కార్తీక మాసంలో, ఇంకా కుదిరితే పౌర్ణమి రోజు దర్శనమైనా ప్రదక్షిణ చేయడం కుదిరినా కుదరకపోయినా ఆ చోటుకు వెళ్ళడమే అదృష్టంగా భావించవచ్చు అంటారు.
అదృష్టం వెళ్తాను కూడా నా అదృష్టం, పోవడం తర్వాత విషయం.
హ్మ్. హ్మ్.
arunachalamకి వెళ్ళాలి, arunachalam arunachalam అంటుంటేనే మోక్ష ప్రదాతం అనమాట స్వామివారి శివుడిది.
హ్మ్.
ఇక పౌర్ణమి రోజు ఆడ ఉండడం అంటే అదృష్టం ఉంటేనే వెళ్తాం అనమాట.
హ్మ్.
అన్ని రోజులు లేదు.
అవును.
ఆడ ఆ దీపం అయితే వెలుతురు ఏదైతే ఉంటుందో ఆ రోజు వెలు వెలిగించే దీపం స్వామివారి కొండ మీద, arunachalam కొండ మీద వెలిగించే దీపాన్ని చూస్తేనే అదృష్టం భావించేస్తారు.
హ్మ్.
ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనేమో అది చూడలేమంటుంటారు అనమాట.
అవునవును.
అందుంచి అది చూడడం karthika pournami రోజు అది విశేషమైన ఉంటుంది అనమాట అట్లా.
హ్మ్. ఖచ్చితంగా గురుగారు, ధన్యవాదాలు.
స్వామి శరణం శరణమయ్యప్ప.